కలియుగ ప్రత్యక్ష దైవం కొలువైనటువంటి పవిత్రమైన ఏడు కొండలకు ఆనుకుని ఉన్న జూ పార్క్ వద్ద ముంతాజ్ ఫైవ్ స్టార్ హోటల్కు, అలాగే వంద విల్లాస్లకు, స్పా, స్విమ్మింగ్ పూల్ లాంటి విదేశీ సంస్కృతిని పెంపొందించే ప్రాజెక్టులను తక్షణం కూటమి ప్రభుత్వం రద్దు చేయాలని నవంబర్ పద్దెనిమిదవ తేదీ జరుగుతున్న టీటీడీ పాలక మండలిలో రద్దు చేసే ఈ నిర్ణయాన్ని తక్షణం తీసుకోవాలని తిరుక్షేత్రాల రక్షణ సమితి అధ్యక్షులు తమ్మ ఓంకార్, సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్లు డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ, నిత్యం ఆధ్యాత్మిక వాతావరణం ఉన్న తిరుమలగిరుల ప్రాంతంలో జూ పార్క్ వద్ద ఉన్న దాదాపు ఇరవై ఎకరాలను దేవలోక సంస్థకు లీజుకిచ్చి అపవిత్రం కలిగేలా మద్యం, మాంసం దుకాణాలు నిర్వహించేలా టీటీడీ హథీరాంజీ మఠాలకు సంబంధించిన అటవీ స్థలంలో అనుమతులు ఇవ్వడాన్ని ఖండించారు. నవంబర్ పద్దెనిమిదిన జరగనున్న టీటీడీ పాలక మండలిలో దేవలోకకు ఇచ్చిన అనుమతులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో హిందూ సేవా సమితి నాయకులు రమాదేవి, మల్లేశ్వరి, కేశవులు, నీలకంఠ, ధనంజయులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఏడులో G O M S number seven four six కూడా క్లియర్గా చెప్తాంది ఏమిటంటే, ఏడు కొండలు పవిత్రమైనటువంటి స్థలము, అక్కడ మద్య మాంసాలు కానీ అన్ని మత ప్రచారాలు కానీ ఏవి కూడా ఉండకూడదన్నారు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఏడు కొండలు లోపలే కాదు, ఏడు కొండల బయట కూడా బాధ్యత ఈరోజు టీటీడీ వారే తీసుకోవాలి. ఈరోజు నూతనంగా పాలక మండలి వచ్చినారు, బిఆర్ నాయుడు గారు చైర్మన్ అయినారు, ఆయన గురించి చాలా గొప్పగా వింటాం, అంతా బాగానే ఉంది. రేపు బోర్డు మీటింగ్ జరుగుతుంది. ఈరోజు మేము వారి చిత్తశుద్ధి మీద ఈరోజు ఒక సవాల్ విసురుతున్నాం. ముంతాజ్ హోటల్స్ దీన్ని రద్దు చేసేదానికి మీ బోర్డు మీటింగ్లో చర్చ చేయండి.
దానివల్ల ఏం చేశారంటే ట్రెడెన్స్ కింద ఓబరాయ్ గ్రూప్ ఆఫ్ ఓబరాయ్ అని పెట్టి పెట్టారు. ఓబరాయ్ కంపెనీ వాళ్ళకి వంద విల్లాలు, ముంతాజ్ హోటల్కి ఫైవ్ స్టార్ హోటలు. ఈ వంద విల్లాల్లో వాళ్ళకి బారు, స్పా, స్విమ్మింగ్ పూలు, ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా విల్లాస్తో పాటు. అంటే జనరల్గా విల్లాస్ అంటే ఏమనుకుంటామంటే ప్రజలంతా బాగా హైఫైగా రిచ్ ఫ్యామిలీస్ బతికేదానికి అనుకుంటాం. కానీ ఈ విల్లాస్ యొక్క పరిస్థితి ఏంటంటే మనము ఓయో రూములని చాలా నీచంగా చూస్తూ ఉంటాం. ఓయో రూములు ఎందుకు వాడతారు అని ఫ్రెండ్లీ కపుల్ రూమ్స్ అంటారండి. ఫ్రెండ్లీ కపుల్ రూమ్స్ అంటే భార్యాభర్త, తల్లి కొడుకు ఏమి లే, ఆడ మగ వెళ్ళిపోవచ్చు. అలాంటి వాటిని ఫ్రెండ్లీ కపుల్ రూమ్స్ అంటారు. వాటి కోసమనే విల్లాస్ అనే ఉద్దేశంతో ఇప్పుడు వంద విల్లాలు అక్కడ కడుతున్నారు. అదే ఫ్యామిలీలకు ఇచ్చేది కాదు, పోనీ ప్రభుత్వానికి దేనికన్నా ఇచ్చేది కాదు. ఏ ఉద్దేశంతో కడుతున్నారు? ఒకవేళ ఫ్యామిలీలకు ఇచ్చేట్టుగా ఉంటే బారు, రెస్టారెంటు, స్పా సెంటర్లు ఇవి ఎందుకు ఉన్నాయి? ఇది కూడా జీవోలోనే ఉంది. బారు ఏదైతే మళ్ళీ రెస్టారెంటు, స్విమ్మింగ్ పూలు ఇవి కూడా జీవోలో మెన్షన్ చేస్తున్నారు.